ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, ఎమ్మెల్యే సంజయ్ కుమార్ మధ్య జగడం కొనసాగుతోంది. నిన్న జీవన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు ఇవాళ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కౌంటర్ ఇచ్చారు. జీవన్ రెడ్డి ఐదు సార్లు ఎమ్మెల్యే, మూడు సార్లు ఎంపీగా ఓడిపోయారని అన్నారు. కాంగ్రెస్ పార్టీలో అత్యధికంగా ఓడిపోయింది జీవన్ రెడ్డేనని ఆయన తెలిపారు. జగిత్యాల అంటేనే జీవన్ రెడ్డి అంటున్నారు, మరి గతంలో గెలిచిన ఎమ్మెల్యేలు ఏం పని చేయలేదా అని సంజయ్ ప్రశ్నించారు.
I'm much senior than anybody. Jagtial పట్టణమే కానీ నియోజకవర్గ అభివృద్ధి పట్ల ఏదైతుందో నాకంటూ ఒక అవగాహన ఉన్నది. మరి జగిత్యాల ప్రాంతంలో చేయబడ్డ ప్రతి అభివృద్ధి ఏదైతుందో నేను శాసనసభ్యుడిగా ఉన్ననాడే కానీ నా ప్రజా జీవితంలోకి వచ్చిన తదుపరి అక్కడ చేపట్టినప్పుడు ప్రతి అభివృద్ధి కార్యక్రమం. ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. గమనించాల్సిన విషయం, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఉన్నది. Whatever the developmental activity can be taken up is need, definitely I'm for it. ఆ విధంగా ఏదైతుందో నా చర్యలు ఉంటాయి, నా అడుగులు ఉంటాయి. Thank you. ఎవరి పార్టీ ఎమ్మెల్యే నాకు తెలియదు బాబు. I'm sorry, I don't know, I don't know. మీరు స్పీకర్ గారిని అడగండి ఎవరి పార్టీ.
అంటే కాంగ్రెస్ పార్టీలో అత్యంత సీనియర్ నాయకునిగా చెప్పుకునే జీవన్ రెడ్డి గారు కంటే సీనియర్ వయసులో పెద్దవాళ్ళు ఉన్నారు, వారికంటే కూడా ఎక్కువ రోజుల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. కానీ ఎక్కువ సార్లు గెలిచినా అని చెప్పి చెప్పుకునే జీవన్ రెడ్డి గారు అసలు విషయం మర్చిపోతుంది. కాంగ్రెస్ పార్టీలో నాకు తెలిసి ఎక్కువ సార్లు ఓడిపోయిన నాయకుడు కూడా వారే, నాకు తెలిసినంత వరకు. ఐదు సార్లు ఎమ్మెల్యేగా, మూడు సార్లు ఎమ్మెల్యే కూడా.